ఓకే, ఇంతవరకు ఎంట్రీ రాకపోతే నో ప్రాబ్లం, ఇక్కడ ఎంట్రీ ప్లాన్ చేసుకోండి ఈ క్యాండిల్ యొక్క హై. హర్షారెడ్డి గారు సూపర్ అండి. ఓకే, సి ఈ లెవెల్ నుంచి market. Patience is important, patience is important. మన ట్రేడ్స్ చూస్తే ఆల్మోస్ట్ బాటమ్ నుంచే ఉన్నాయి. కాకపోతే ఒకటి టైం డీకే ఒకటి ఈ లెవెల్ నుంచి, ఈ level important twenty four five eighty above market sustain అయితే ఇంకా war one side, C E side. అందుకే సిఈ సైడ్ లాంగ్ తీసుకోండి. ఎప్పటి వరకు నెక్స్ట్ వీక్ ఎక్స్పైరీ లాంగ్ తీసుకోండి అని చెప్తున్నాను మార్నింగ్ నుంచి. Only scalpers and risky traders మాత్రమే ఈరోజు ఎక్స్పైరీలో ట్రేడ్ చేయండి. హర్షారెడ్డి గారు బ్లాస్టరా? హ్యాపీ, ఇలాంటి స్క్రీన్ షాట్స్ చూస్తే హ్యాపీ. కేహెచ్వి మీరు మీరు షేర్ చేయలేదండి.
ఎస్, ఈ జోన్ ఈ జోన్ బ్రేక్అవుట్ అవ అయిన తర్వాత twenty four five eighty to twenty four six hundred ఈ జర్నీలో ఏదైతే ఉంటుందో ఒక ట్వంటీ పాయింట్స్ జర్నీ. ఈ జర్నీలో మనకు fifty to thirty thirty to fifty points ఈజీగా వస్తుంది. First twenty four five eighty breakout అవ్వాలి, బ్రేక్అవుట్ అయ్యి సస్టైన్ అవ్వాలి. రవి విజయ్ విజయగిరి గారు మీరు సూపర్ అండి. ఓకే, మనకి చాట్ బాక్స్లో బుక్ చేసినప్పుడు కొంచెం అప్డేట్ చేయండి, బుక్డ్ అనేసి, అంటే ఎవరెవరు వాళ్ళ వాళ్ళ స్టేటస్ తెలుస్తూ ఉంటుంది కదా. వెరీ గుడ్, సూపర్ సూపర్ అండి. హర్ష చౌదరి గారు, K H V and Harsha both are same or different? K H V Chowdary garu and Harsha Chowdary both are same or different? Same. Okay okay done. Previously me photo వేరేగా ఉండింది, ఇక్కడ మళ్ళీ ఇప్పుడు లైవ్ చాట్లో వేరేగా ఉంది, అందుకని just confuse. Okay, happy with our analysis? ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? Message chat box. Still twenty one watching, only sixteen likes. Okay, finally our resistance area breakout జరుగుతోంది. బ్రేక్అవుట్ జరిగి సస్టైన్ అవ్వాలి. ఓకే, బ్రేక్అవుట్ జరిగి సస్టైన్ అవ్వాలి. బ్రేక్అవుట్ జరిగి సస్టైన్ అవ్వగానే మన టార్గెట్స్ టార్గెట్స్ బ్లాస్ట్ అవుతుంది. ఫిఫ్టీ పాయింట్స్ టు హండ్రెడ్ పాయింట్స్కి రెడీగా ఉండండి.
Sixty five, seventy five, eighty five, ninety five. Yes, ఇది thirty points. Once again thirty points reached. Done. Thirty points reach. And explain చేశానా, ఈ లెవెల్ టు ఈ లెవెల్ మూవ్ మూవ్ అయ్యేటప్పుడు థర్టీ టు ఫిఫ్టీ పాయింట్స్ మనకు వస్తుందని already. Right, next target two four six double four ఈ area. Okay, come on come on come on, till two minutes, almost one nought eight, forty points. Morning నుంచి ఇందుకే సింగిల్ సైడ్ ఉన్నాం. మన మన డైరెక్షన్ సిఈ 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 సిఈ. పిఈలో ఒక స్కాల్ప్ అంతే, స్కాల్ప్ కంప్లీటెడ్. ఓహో, okay, share it share it. ఏంటండి హర్ష, హర్ష మీ ఫీజు వచ్చేసిందా? Now you need discount or what else? One good day is complete to everything. This is going to be hundred points. Srinivas Raju garu thirty points booked. Everyone share your screenshots అండి, గ్రూప్లో స్క్రీన్ షాట్స్ మెన్షన్ చేయండి. That is happy to me. Share చేయండి మీ ఫ్రెండ్స్కి అందరికీ, మన ఛానల్ సపోర్ట్ చేయండి. First day very good, you are first డేనే మీరు ప్రాఫిట్లో ఉన్నారు, you are lucky day.
Okay, next target twenty four six fifty six and very sharp move follow అయ్యేదానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. స్టిల్ ఎవరైనా ట్రైల్లో ఉంటే ట్రైల్ చేసుకోండి. Next target two four six double four and two four six five six Nifty targets. V shape recovery చెప్పామా? V shape recovery going. ఓ అది ఇప్పుడు ఒక గ్లిచ్ వచ్చింది, గమనించారా? గ్లిచ్ వచ్చింది. ఆ గ్లిచ్ రావడగానే మార్కెట్ ఫాల్, అంటే సెల్లర్స్ యాక్టివేటెడ్ అనమాట. అంటే ట్రేడ్ అయిపోయింది. Something happening market, aggressive things. Okay, still ఎవరు ఇంకా ట్రేడ్ ఎవరు లేరు కదా, అందరూ క్లోజా? క్లోజ్ అంటే ఈరోజు క్లోజ్ చేస్తున్నాను లైవ్ కూడా. ఓహోహోహో, Harsha Reddy is aggressive. Okay అండి, ఇంక ఈరోజు క్లోజ్ చేసండి. Done for day. No more trades everyone, no more trades, no next targets అయిపోయినాయండి. నెక్స్ట్ టార్గెట్ ఇది కంప్లీట్ అంతే. ఇదే నెక్స్ట్ టార్గెట్ ఇండెక్స్లో మనకు twenty four six fifty six వరకు వెళ్ళాలి మార్కెట్. ఇది ట్రైల్ చేసుకుంటూ వెళ్ళిపోండి అంతే. Yes, fifty pers fifty points also complete. Next target goes to hundred points. ఇక్కడ వరకు one thirty five and just mark చేస్తున్నాను హండ్రెడ్ పాయింట్స్కి.
Fifty percent of the trade complete. And twenty four six double four is the one of the major support resistance level. ఇది ఇప్పుడు మళ్ళీ వన్స్ అగైన్ ఈ లెవెల్ అనేది important. Okay, and trend line వేరే రన్ అవుతుంది. ఈ ట్రెండ్ లైన్ నుంచి కాస్త రివర్సల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఇలా ఎక్స్పెక్ట్ ఇలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు రివర్సల్. ఈ కాస్త ఈ ట్రెండ్ లైన్, హారిజాంటల్ లైన్ రెండు రెసిస్టెన్స్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి మార్కెట్ కాస్త ఫాలో అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఓకే, అండ్ ఈ క్యాండిల్లో హాఫ్ ఆఫ్ the area, ఇది central area two four six five six ఇక్కడ వరకు వచ్చి మార్కెట్ ఇక్కడ నుంచి రివర్సల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. And live members everyone happy? ఒకసారి అందరూ మెసేజ్ డ్రాప్ చేస్తే లైవ్ క్లోజ్ చేస్తాను ఇంకొక five minutes. And premium group ఈరోజు న్యూ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. ఎవ్రీ వన్ జాయిన్ అయ్యే వాళ్ళు ఫాస్ట్గా జాయిన్ అయిపోండి. బ్లాస్టింగ్ మార్కెట్ బ్లాస్టింగ్, ఈ level breakout, hundred percent V shape recovery completed. How was the trade? Blast, hundred points completed. Yes, one fifty target. Oh, one fifty <laughs> points completed. Super. Okay, twenty four eight hundred complete, done. ఈ టార్గెట్ కూడా completed, one eighty points. Everyone enjoyed live live enjoyed? Okay, అందుక.